హాయ్ అండి, welcome back to our channel Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చేసుకోబోయే వంట ఏంటంటే బంగాళదుంపలతో ఫ్రై చేస్తాం. ఇది మనకి నెల్లూరులో ఫేమస్ అన్నమాట. అంటే మ్యాక్సిమం ఎక్కువ మంది చేసుకుంటారు నెల్లూరులో. ఇది కొంచెం ముద్ద ఫ్రై లాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అది మనం పప్పుచారులోకి రసంలోకి చాలా బాగుంటుంది. పప్పుచారు అయితే ఇంకా హైలైట్ ఉంటుంది టేస్ట్. ఇప్పుడు ఈ బంగాళదుంపలు మనం బాగా కడిగేసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇది కడిగేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి వాటర్ పెట్టాను. చూడండి, ఈ నీళ్ళు మనకి బంగాళదుంపలు మునిగంత నీళ్ళు తీసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం చూడండి, బంగాళదుంపని పెద్దగా ఉంటే ఒక మూడు కట్ చేసుకోండి, చిన్నగా ఉంటే ఒక రెండు కట్ చేసుకోండి సరిపోద్ది. ఇట్లా ఇలా కట్ చేసేసి అందులో వేసేయండి అన్ని బంగాళదుంపలు. పెద్దగా ఉంటే మూడు కట్ చేసుకోవచ్చు, చిన్నగా ఉంటే రెండు. కానీ బంగాళదుంప అయితే కడుక్కోండి, లేకపోతే మట్టి అంతా లోపలికి వెళ్ళిపోతుంది. నీట్గా కడుక్కొని ఇందులో వేసేసాను. చూడండి, బంగాళదుంపలు మునిగంత నీళ్ళు వేసుకొని సరిపోయేంత కొంచెం ఉడకడానికి ఉప్పు కావాలి కదా, బంగాళదుంపలు పట్టుకోవాలి కాబట్టి. ఇప్పుడు ఉప్పు వేసుకొని కావాలంటే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు మనం ఫ్రై చేసేటప్పుడు. చూడండి, కొంచెం పసుపు కూడా వేసేసుకొని దీన్ని ఇప్పుడు ఆన్ చేసేద్దాం. చూడండి, ఇప్పుడు ఇది నేను కర్రీలో పెట్టుకుంటున్నా. ట్వెల్వ్ హండ్రెడ్లో ఉంది, మాడిపోదు, వాటర్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఇది ఫస్ట్ ఉడకబెట్టేసుకుందాం. బంగాళదుంపలు మెత్తగా ఉడికిపోవాలి, సగం ఉడకక్కర్లేదు, కంప్లీట్గా ఉడికిపోవాలి.
చూడండి బంగాళదుంపలు
బంగాళదుంపలు మొత్తం ఉడికిపోయాయి. మనం ఇది ఒకసారి ఇట్లా నొక్కి చూస్తే కూడా మనకి తెలిసిపోతుంది. చూడండి, మొత్తం ఉడికిపోయింది బంగాళదుంప. చూడండి, మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఇది ఆఫ్ చేసేసుకుందాం. ఇది ఇప్పుడు మొత్తం బంగాళదుంపలన్నీ ఒలిచి పెట్టుకోవాలి. చూడండి, దుంపలు ఉడకబెట్టేసుకున్నాం కదా మెత్తగా. ఇప్పుడు దీంట్లో మనం బాగా క్రష్ చేసేసుకోవాలి. ఇది మొత్తం ఇట్లా చేత్తో అయినా అనుకోవచ్చు, మీకు క్రషర్ ఉంటే కనుక దాంట్లో అయినా మెత్తగా చేసుకోవచ్చు. ఇట్లా మెత్తగా చేసుకుంటూ ఇప్పుడు మనం ఇందులో కారం చూడండి, ఒక రెండు టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. కారం ఇందులో వేసేసుకోవాలి మొత్తం. మీకు కారం ఎక్కువ తింటే ఎక్కువ కారమే వేసుకోవచ్చు. చూడండి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూను. కారం మాత్రం ఒక ఒక స్పూన్ పడుతుంది ఈ బంగాళదుంపలకి. మనం ఒక ఐదు బంగాళదుంపలు తీసుకున్నాం కదా. సాల్ట్ కొద్దిగా చూసి వేసుకోండి, కావాలంటే తాలింపు వేసుకున్నప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. పసుపు కూడా కొద్దిగా వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసేసాం కదా, మొత్తం ఇదంతా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం ఏదైతే మనం వేసుకున్నామో అవి మొత్తం ఇట్లా మొత్తం పిసికేసేయాలి మెత్తగా. మొత్తం గడ్డలు గడ్డలు ఉండకూడదు, మొత్తం పిసికేయాలి.
చూడండి, ఇట్లా మొత్తం పిసికేసుకోవాలి. కొంచెం కొంచెం చిన్న చిన్న గడ్డలు ఉండొచ్చు, కానీ పెద్ద పెద్దే లేకుండా ఇట్లా మొత్తం క్రష్ చేసేసుకోవాలి. మనకి ఇప్పుడు వేసుకున్న మసాలాలన్నీ బంగాళదుంపకు పట్టేలాగా ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇది మనం తాలింపు వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని సాట్లో పెట్టుకోండి, తగ్గించి పెట్టుకోండి, తాలింపు కాబట్టి మాడిపోతుంది. నేను ఇప్పుడు థౌజండ్లో పెట్టుకున్నాను, మీ పాత్రను బట్టి పెట్టుకోండి. ఇప్పుడు ఒక కంప్లీట్ స్పూను, ఒక పెద్ద స్పూన్ నిండా ఆయిల్ వేసేసుకున్నాను తాలింపు కోసం. ఇప్పుడు ఇందులో ఫస్ట్ ఆయిల్ వేడెక్కనివ్వాలి. చూడండి, ఆయిల్ వేడెక్కింది కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను పచ్చిశనగపప్పు తీసుకున్నాను. దీన్ని కొద్దిగా వేపుకోవాలి. హాఫ్ స్పూన్ సరిపోతుంది, మీకు నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చు, కానీ మనకి తినేటప్పుడు తగులుతూ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకున్నాను అనమాట. కొద్దిగా వేగనివ్వాలి. ఇది వేగి వేగ వేగిన తర్వాత చూడండి, పచ్చిశనగపప్పు కొద్దిగా వేగింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు హాఫ్ స్పూను, జీలకర్ర తాలింపుకి వేసేసుకుందాం. చిటపట అన్నాయి కదా. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు కొంచెం పెద్దగానే కోసుకోవాలి. చూడండి, ఇట్లా నేను ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవే వీటికి టేస్ట్ అనమాట. ఇలా కోసుకొని వేసేసుకోవాలి. ఇవి కొంచెం రెడ్గా వేగితే సూపర్ ఉంటుంది టేస్ట్ ఈ ఫ్రైలో. అందుకని ఇవి ఇలాగే కోసుకోవాలి, టేస్ట్ మనకు తెలియాలి కాబట్టి. చిన్న చిన్నవి కోసుకుంటే బంగాళదుంపలు కలిసిపోతాయి కాబట్టి అవి అంత టేస్ట్ అనిపించదు. ఇట్లా కొంచెం పెద్దగా కోసుకుంటే మనకి టేస్ట్ తెలుస్తుంది అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇవి కొద్దిగా వేగనివ్వాలి. పచ్చిమిరపకాయలు కూడా నేను ఒక మూడు తీసుకున్నాను, అవి కూడా వేసేసాను. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, ఉంటే ఒక రెండు వేసుకోండి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేద్దాం. చూడండి, కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను, ఇది ఇందులో వేసేస్తున్నాను. ఇది బాగా వేగనివ్వాలన్నమాట, కొంచెం రెడ్గా వచ్చే వరకు వేపుకోవాలి. ఇది మీ పాత్రను బట్టి మీరు పెంచుకోవడం తగ్గించుకోవడం చేయండి. నేను సాట్లో పెట్టుకున్నాను ట్వెల్వ్ హండ్రెడ్లో, మీరు పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోండి. మాడకుండా అయితే వేపుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా వేగాలి, రెడ్గా వేగాలన్నమాట. అప్పుడే ఇది మనకు అందులో టేస్ట్గా ఉంటుంది. కనిపిస్తుంది కదా, చూడండి, ఇట్లా వేగాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం మొత్తం కలిపి పెట్టుకున్నాం కదా బంగాళదుంప, అది మొత్తం ఇందులో వేసేసుకుని కలిపేసుకోవాలి.
మొత్తం బంగాళదుంప అంతా వేసేసాను. కావాలంటే ఇది తగ్గించుకోవచ్చు. ఇప్పుడు బంగాళదుంపకు మొత్తం మనం తాలింపు వేసాం కదా, అది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కలిసిపోవాలి. ఇది మీకు మారుతుంది అనిపిస్తే తగ్గించుకోండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పప్పుచారులో బాగుంటుంది అన్నమాట. ఎక్కువ పప్పుచారులో తింటారు.